హిందూ పండుగలన్నీ ప్రకృతితో మమేకమయ్యే పండుగలు. ఆర్యవైశ్య యువజన సంఘం ఆధ్వర్యంలో మట్టి విగ్రహాల పంపిణీ. మట్టి విగ్రహాల్ని ప్రతిష్ఠించి పర్యావరణ పరిరక్షణలో ప్రజలు భాగస్వామ్యం కావాలని ఆర్యవైశ్య పట్టణ అధ్యక్షులు మంచాల వరప్రసాద్, యువజన సంఘం అధ్యక్షులు కాసాల గొట్టు వినయ్ పిలుపునిచ్చారు.
కావేటి రాజగోపాల్ గారికి స్వాగతం తెలపాల్సిందిగా యూత్ ప్రెసిడెంట్ వినయ్ గారు గట్టిగా కరతాళ ధ్వనులతో వారికి స్వాగతం తెలపవలసి స్వచ్ఛందంగా ఉంటాయో మన బోర్లు కూడా వాటర్ కూడా చాలా బాగుంటది కాబట్టి వీలైనంత వరకు కాలుష్య రహితంగా ఉండాలనే ఉద్దేశం కొద్దీ ఈ మట్టి విగ్రహాలను డిస్ట్రిబ్యూట్ చేయడం.
శుక్రవారం పట్టణంలోని అయ్యప్ప దేవాలయం చౌరస్తా వద్ద ఆర్యవైశ్య సంఘం ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన ఐదు వందల మట్టి వినాయకుల పంపిణీ కార్యక్రమానికి పెద్దపల్లి తహసీల్దార్ రాజ్ కుమార్, పట్టణ మున్సిపల్ కమిషనర్ ఆకుల వెంకటేష్లు హాజరై పట్టణ ప్రజలకి మట్టి గణపతి విగ్రహాలను పంపిణీ చేశారు.
గజానన్ మహారాజ్ కి.
వినాయక చవితి పర్వదినాన్ని పురస్కరించుకుని ప్రజలకు వారు శుభాకాంక్షలు తెలిపారు. ఈ సందర్భంగా తహసీల్దార్, మున్సిపల్ కమిషనర్ మాట్లాడుతూ హిందూ పండుగలన్నీ ప్రకృతితో మమేకమయ్యే అద్భుతమైన పండుగలని పేర్కొన్నారు.
ఇప్పుడు రాజ్ కుమార్ గారు
ప్రస్తుతం తరుణంలో ప్లాస్టర్ ఆఫ్ ప్యారిస్లతో చేయబడిన గణపతి విగ్రహాల్ని నిషేధించి పర్యావరణానికి హాని కలగకుండా మట్టి గణపతిని పూజించి పర్యావరణాన్ని కాపాడాలని ప్రజల్ని కోరారు. వినాయక చవితి వినాయక చవితి పర్వదినాన్ని పురస్కరించుకొని వారు శుభాకాంక్షలు తెలిపారు.
నెక్స్ట్
గణేష్ ఉత్సవాలను భక్తి శ్రద్ధలతో జరుపుకోవాలన్నారు. ఆ విఘ్నేశ్వరుడి ఆశీర్వాదాలతో ప్రజలందరూ సుఖ సంతోషాలతో జీవించాలని ఆకాంక్షించారు.
మరియు సుబ్బారెడ్డి గారు కూడా ఇవ్వవలసిందిగా కోరుతున్నాము. నాడ సాయి గారు కూడా ఇవ్వవలసిందిగా కోరుతున్నాము.
ప్రకృతితో మమేకమయ్యే ఉంటాయి. మనకు ఈ వర్షాకాలం సీజన్లో చెరువులలో పూడిక మట్టి తీయాలనే ఉద్దేశంతో ఆ చెరువు మట్టితోనే ప్రతి ఇంటి నుండి కొంత మట్టి తీసుకెళ్లి మనం ఒక విగ్రహాన్ని తయారు చేసుకొని మళ్ళీ తొమ్మిది రోజుల తర్వాత దాన్ని నిమజ్జనం చేయడం ద్వారా చెరువుల్లో ఉన్న పూడికను తీయడం, ఇవన్నీ కూడా ప్రకృతితోని ఈ అప్పుడున్న వాతావరణంతోని మమేకమైన పండుగలే ఉంటాయి. దురదృష్టవశాత్తు మధ్యకాలంలో అంటే ఏదైనా చూడండి, ఇప్పుడు ఇక్కడ మనం వాటర్ బాటిల్స్ చూస్తున్నాం, ఈ ప్లాస్టిక్ యూసేజ్ కానివ్వండి, తర్వాత ప్లాస్టర్ ఆఫ్ ప్యారిస్ తోని విగ్రహాలు కానివ్వండి, ఇవన్నీ కూడా మనం ఎప్పుడైతే మధ్యలో మన అలవాట్లను మనం మార్చుకున్నామో, ప్రకృతికి విరుద్ధంగా వెళ్తున్నామో, అన్ని సమస్యల్ని కూడా మనమే ఫేస్ చేయాల్సిన అవసరం ఉంటుంది. మన ముందు తరాలు ఈ సమస్యల్ని కనీసం మన ముందు తరాలు ఎదుర్కోవడానికి అవకాశం ఇవ్వకుండా మనం కొంత మారి, ఈ మధ్య కాలంలో చాలా విషయాలలో మనకు చైతన్యం వస్తూ ఉంది. ప్లాస్టిక్ ని కూడా చాలా మంది వాడతలేరు. ప్లాస్టిక్ కవర్లు కానివ్వండి, ఇతరత్ర కానీ ప్రభుత్వం ఎంత నిషేధించినా కూడా ప్రజలలో చైతన్యం వచ్చినప్పుడు మాత్రమే, ప్రభుత్వం తరఫున కార్యక్రమాలు తీసుకున్నా కూడా ప్రజల్లో చైతన్యం వచ్చినప్పుడు మాత్రమే మారడానికి అవకాశం ఉంది. ఉదాహరణకి ఈరోజు మట్టి విగ్రహాలను ఉచితంగా పంపిణీ చేస్తున్నారు. ఒక యువజన సంఘానికి ఈ బాధ్యతతోని, అంటే సమాజం మీద కానివ్వండి, పర్యావరణం మీద బాధ్యతతోని వాళ్ళు ఈ కార్యక్రమాన్ని తీసుకున్నారు. ప్రజల్లో కూడా చాలా మందికి, ఉదాహరణకి మనకు పెద్దపల్లి ఇప్పుడే మున్సిపల్ కమిషనర్ గారితో మాట్లాడుతున్నారు, పెద్దపల్లిలో ఐదు వేల నుంచి ఆరు వేల విగ్రహాలు దాదాపు ప్రతి ఇంట్లో, అంటే ఐదు నుంచి ఆరు వేల విగ్రహాలు వాడుతున్నారు. ఐదారు వేలలో కనీసం పది శాతం విగ్రహాలు ఈ రోజు వీళ్ళు ఇక్కడ ఒక ఐదు వందలు, అవసరమైతే ఇంకో ఐదు వందలు తెప్పిస్తా అంటున్నారు. అంటే పది నుంచి ఇరవై శాతం విగ్రహాలను ఈ రోజు వీళ్ళు మట్టి విగ్రహాలు మార్చుతున్నారు. అదేవిధంగా ప్రజలు కూడా దీని మీద అవగాహన తీసుకొని కంపల్సరీ మేము మట్టి విగ్రహాలనే వాడతాం, ఈ ప్రకృతికి మనం ఎటువంటి ఆ, అన్యాయం చేయం, ఇది మన భావితరాల కోసమే మనం ఈ కార్యక్రమాన్ని తీసుకుంటున్నాం కాబట్టి ఇట్లాంటి కార్యక్రమాల్లో ప్రజలు కూడా చైతన్యవంతంగా ఉండి ఈ కార్యక్రమాలన్నీ కూడా విజయవంతం చేయాలని, అదేవిధంగా ప్రతి ఒక్కరం కూడా వ్యక్తిగతంగా మనము ఉదాహరణకి మనం ఒక్కరం వాడకపోతే ఏమవుతుంది అనే ఆలోచన చాలా మందిలో ఉంటుంది అనమాట. ఆ భావన మనం వదిలేయాలి. ఆ భావన వదిలేసి ఖచ్చితంగా మన నుంచే మార్పు అనేది స్టార్ట్ కావాలి. మనం ప్లాస్టిక్ వాడొద్దు, మనం ఎట్టి పరిస్థితుల్లో కవర్లను వాడొద్దు, మనం తీసుకెళ్లేటప్పుడు ఒక చేతి సంచి తీసుకెళ్ళాలి, పండుగలు వచ్చినాయి మనం మట్టి విగ్రహాలనే వాడతాం. ఇట్లా ప్రతి విషయంలో కూడా మనం పర్యావరణం ఎకో ఫ్రెండ్లీ కి మనము మాడిఫై చేసుకుంటే ఇది మన భవిష్యత్ తరాలకే, మన తర్వాత మన పిల్లలు కానివ్వండి, వాళ్ళ పిల్లలు కానివ్వండి, మంచిగా ఉండడానికే ఉంటది. కాబట్టి ఈ మధ్య కాలంలో ఈ ఆరో అంటే వ్యక్తిగత ఆరోగ్యం విషయంలోనూ ప్రకృతికి సంబంధించిన విషయాల్లోనూ అవగాహన చాలా, అంటే యువజన సంఘాలు కానివ్వండి, మీడియా ద్వారా కానివ్వండి, మనకి ఇప్పుడు సోషల్ మీడియాలో అయితే మనం ఏ చిన్న విషయమైనా కూడా దానికి సంబంధించి డీటెయిల్డ్ గా కూడా మనకు విపరీతమైన ఇన్ఫర్మేషన్ దొరుకుతా ఉంది. సో ఈ విధంగా అవగాహన పెంపొందించే వాళ్ళందరూ కూడా అవగాహన పెంపొందించాలని, ప్రజల్లో చైతన్యం వచ్చి ప్రతి ఒక్కరం కూడా ఎకో ఫ్రెండ్లీకి స్విచ్ కావాలని చెప్పి కోరుకుంటూ ఇంత మంచి కార్యక్రమంలో నాకు అవకాశం ఇచ్చినందుకు ఆర్యవైశ్య యువజన సంఘం వారికి మరోసారి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ thank you.
ఎప్పుడైతే మనం మట్టి విగ్రహాలు నిమజ్జనం చేస్తామో అప్పుడు ప్రకృతికి ఎలాంటి నష్టం వాటిల్లదు. ఈ ప్లాస్టర్ ఆఫ్ పారిస్ కానీ లేకుంటే మన యొక్క టెంపరీ రంగ్స్ అవి వేసినట్టయితే ఆ యొక్క విగ్రహాల్ని మనము చెరువులో వేసినట్టయితే వాటి వల్ల వాతావరణ సమతుల్యత దెబ్బతినడము, అదేవిధంగా చెరువులో ఉన్న మొక్కలు కానీ అదేవిధంగా అక్కడ ఉన్నటువంటి చేపలు చచ్చిపోయి అది కూడా తీయడానికి కూడా మున్సిపల్ సిబ్బందికి చాలా ఇబ్బంది అవుతుంది. మనం చూసినట్టయితే ప్రతి సంవత్సరం మన దగ్గర మూడు నుంచి నాలుగు వందల పెద్ద విగ్రహాలు మన ఎల్లమ్మ గుండమ్మ చెరువులో నిమజ్జనం చేస్తున్నాము. అవన్నీ కూడా ప్లాస్టర్ ఆఫ్ ప్యారిస్ తోని తయారు చేయడం వలన వాటిని తొలగించడానికి కూడా మా మున్సిపల్ సిబ్బందికి దాదాపు పదిహేను రోజుల టైం పడుతుంది. అది తొలగించినప్పటికీ కూడా పూర్తిగా తొలగించలేకపోతున్నాము. అదే మట్టి విగ్రహాలు మనము వాడినట్టయితే ఆ మట్టి దాంట్లో కరిగిపోయి అది కూడా మనకు వాతావరణ సమతుల్యతతో పాటు నీటిని సింక్ చేసుకొని నీటి గ్రౌండ్ లెవెల్ వాటర్ పెంచడానికి కూడా తోడ్పాటు అందిస్తుంది. కాబట్టి ఇంత మంచి కార్యక్రమానికి నన్ను ఇన్వైట్ చేసినందుకు ఈ యొక్క ప్రోగ్రాం నిర్వాహకులందరికీ కూడా నా యొక్క కృతజ్ఞతలు తెలియజేస్తూ అందరూ కూడా మట్టి విగ్రహాలు వాడాలని మరొకసారి కోరుకుంటున్నాను. Thank you.